జర్మనీలో నాకు నచ్చిన విషయాలు మీతో షేర్ చేసుకుంటాను ఇవాళ నేను. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఈ సూపర్ మార్కెట్లో మనమే సెల్ఫ్గా ఫొటోస్ ప్రింట్ చేసుకోవచ్చు. అది నాకు బాగా నచ్చింది. ఆల్బమ్లోకి పెట్టుకునే ఫొటోసే కాకుండా మనం డెకరేషన్కి యూజ్ చేసుకునే ఫొటోస్ కూడా పెట్టుకోవచ్చు, లైక్ బర్త్డే పార్టీస్కి వాటికి. నాకైతే ఈ ఫోన్లో ఫొటోస్ చూసుకునే దానికంటే ఆల్బమ్స్లో చూసుకునే ఫొటోస్ అంటేనే చాలా ఇష్టము. సెకండ్ థింగ్ ఏంటంటే వీళ్ళు చిన్నపిల్లల కోసం తీసుకునే జాగ్రత్తలు అయితే నాకు బాగా నచ్చినాయి. అది కూడా ఫుడ్లో. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి కదా, అవన్నీ చిన్నపిల్లలకి 1 ఇయర్ వాళ్ళ వరకు ఇక్కడ 4 మంత్స్కి ఒక ఫుడ్, 5 మంత్స్కి ఒక ఫుడ్, 6 మంత్స్కి ఒక ఫుడ్ అని డివైడ్ చేసి ఉంటుంది. ఎందుకంటే దాంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ ఆ లెవెల్ వాళ్ళకి సరిపోయేటట్టు ఉంచుతారు. పెద్దవాళ్ళ ఫుడ్లో ఉండే అంత షుగర్ చిన్నపిల్లల దాంట్లో ఉంటే కష్టం కదా. నాకైతే వీళ్ళ ఆలోచన బాగా నచ్చింది. సీరియస్లీ మనం తీసుకునే దాంట్లో షుగర్, వీళ్ళు తీసుకునే దాంట్లో షుగర్ ఎంత డిఫరెన్స్ ఉందంటే. ఈ పక్కన పిల్లల కోసం టీ కూడా ఉంది. చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టీ అయితే ఉన్నాయి ఇక్కడ. నాకైతే ఈ కాన్సెప్ట్ బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది ఇది విన్న తర్వాత? థర్డ్ పాయింట్ ఏంటంటే మనం తీసుకునే ప్రతి ఫుడ్ మీద గ్రేడ్ సిస్టమ్ అయితే ఉంటుంది. లైక్ ఎగ్జాంపుల్ నేను కొన్ని ప్రోడక్ట్స్ తీసుకున్నాను. లైక్ ఇది వీగన్ మిల్క్, దీని మీద బి గ్రేడ్ ఉంది, అంటే ఇది మంచిదని. అండ్ ఈ నెక్స్ట్ వచ్చేసి ఈ సలాడ్, ఈ సలాడ్ మీద ఏ గ్రేడ్ ఉంది చూడండి. ఈ కాఫీ క్రీమ్ మీద ఏమేమో ఏకంగా ఈ గ్రేడ్ అనే ఉంది, అంటే అది అస్సలు మంచిది కాదని. ఇప్పుడైతే నా ఫేవరెట్ సెక్షన్కి వచ్చాను, కానీ ఈ గ్రేడ్ సిస్టమ్ వల్ల నేనైతే చాలా ప్రోడక్ట్స్ తీసుకోవడమే మానేశాను. ప్రతి దాని మీద ఇలా పెడితే ఎలా తింటారు చెప్పండి? ఇలా పెట్టినా ఏం లాభం లేదు, తింటారని అనుకుంటారు కానీ మనం తినము. మెల్లమెల్లగా మనమే మానేస్తాము. పక్కా మనం తీసుకునేటప్పుడు ఆ గ్రేడ్ చూస్తూ ఉంటే ఇన్నిగాం తీసుకుంటున్నామా అని మనమే మానేస్తాము. నాకు ఈ కాన్సెప్ట్ కూడా చాలా అంటే చాలా నచ్చింది. సో మీకు ఎలా అనిపించిందో ఈ కాన్సెప్ట్ నాకు కమెంట్ చేయండి. And please like, share and subscribe to my channel.